వర్క్ ఉంది ఇంటి దగ్గర, అది చూసుకొని మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది.
<laughs>
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మన ఈ వీడియోలో ఏం చే ఏం చూపించబోతున్నానంటే కొత్తగా ఒకటి ఆర్డర్ పెట్టానండి. అదేంటంటే గెస్ చేయండి చూద్దాం.
మొహం అస్సలు కనిపించట్లే.
నేనే చెప్పేస్తాలే మీరు గెస్ చేసే లోపు. మేము సోఫాకి అయితే ఇది ఎల్ షేప్ది ఇది పెట్టాను కదండి. దీనికి అంటే సోఫాకి వచ్చిన సెట్ అనమాట టీపాయి. టీపాయ్ అనే కాదు, ఇది రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఇలా ఒక అంటే ఒక సింగిల్ మనిషి కూర్చునేటట్టుగా ఇద్దరు కూడా కూర్చోవచ్చు ఫ్రీగా. సో అట్లాగానే అట్లా యూస్ అవుద్ది. అండ్ అలాగే టీపాయ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో సోఫాకి అయితే ఎల్ షేప్ ఎల్ షేప్లో ఇది పెట్టాం కదండి సోఫా కవరు. బట్ దీనికి ఏం పెట్టలేదు కదా, అందుకని చెప్పేసి టీపాయ్ మీద కవర్ పెట్టాను. ఇది కూడా కొంచెం దీనికి మ్యాచింగ్ లాగా ఉంటుందని పెట్టాను. ఇది ఎక్కడ ఓపెనింగ్ అంత ఒకటిగానే ఉంది, సిజర్తో కట్ చేయాలేమో. బా దీన్ని ఓపెన్ చేసే శక్తి కూడా లేదండి, ఇంత గట్టిగా ఎందుకు వేస్తారు ప్యాకింగ్. వచ్చిందండోయ్. ఇది చాలా చూశాను, వీటికి కూడా టీపాయ్ మీద కవర్లు కూడా చాలా అంటే చాలా చూశాను. కానీ దీనికి రిలేటెడ్గా అంటే దీనికి మ్యాచింగ్లో ఉంటే బాగుంటుంది కదా, అంటే ఇది ఒక్కటి సపరేట్గా ఉంటుంది అందుకని చెప్పేసి పెట్టడం. అందుకని కొంచెం ఇదే కలర్కి రిలేటెడ్గా పెట్టా. బాగుందా? కానీ మడ్డి మడ్డిగా ఉందండి, కలర్ షేడ్ అయిపోయినట్టుగా. అంటే ఇది ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చి ఉంటే బాగుండేది కదా.
అదే డిజైన్, అది
మ్యాట్ లాగా ఉందన్నమాట. క్లాత్ కూడా డిఫరెంట్గా ఉంది, ఇది ప్లాస్టిక్ కాదు, ఇది ఒక టైప్ ఆఫ్ క్లాత్ అనమాట. వాషబుల్,
క్లాత్ బాగుంది.
క్వాలిటీ బాగుంది.
ఎంత పడింది ఇది?
ఇది ఎంత? Two hundred one fifty. So ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, కొంచెమన్నా ఏదో కొంచెం ఇట్లా కూర్చోవడానికి బాగుంటుంది. ఏదన్నా టీ టీ కాఫీ ఇచ్చినప్పుడు కూడా దీని మీద మరకలు పడకుండా కూడా నీట్గా పెట్టుకోవచ్చు. దీన్ని ఇది కింద దాకా పెట్టాను కదా, ఇంత ఇంత లెంత్ కింద కొద్దు అని కరెక్ట్గా సరిపోయింది. యాక్చువల్లీ ఇది ఫోర్ సీటర్ అనమాట, ఇది టూ సీటర్దేలే, టూ సీటర్ది ఇది. టీపాయిల మీద వేసుకోవచ్చు. దీన్ని వద్దనుకుంటే ఒకవేళ మరి కింద వేలాడుతుంది అనుకుంటే ఇలా ఫోల్డ్ చేసుకొని కూడా ఇలా వేసుకోవచ్చు.
బాగుంది కదా, ఇలా వాడుకోవచ్చు, అలా వాడుకోవచ్చు, టూ ఇన్ వన్ అనమాట. సో ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. అండ్ అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ radha ఈరోజు బయలుదేరి వెళ్ళిపోతుంది అనమాట మా ఊరు నుంచి. సో అక్కడ తనకి కొంచెం వర్క్ ఉంది ఇంటి దగ్గర, అది చూసుకొని మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. <laughs> సో అదనమాట. Anyway thank you so much friends, మా వీడియోస్ అన్ని చూస్తున్నందుకు, మా వ్లాగ్స్ అన్ని చూస్తున్నందుకు. చూడకపోతే ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్, ఫన్నీ వ్లాగ్స్ చాలా ఉన్నాయి మా ఛానల్లో. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye.